నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayaprada గారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు మనం వింటున్నాము కుజగ్రహం కేతుగ్రహం యొక్క కలయిక జరుగుతుంది అని చెప్పి. అంటే ఈ కలయిక వల్ల ఏ ఏ రాసుల వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ రాసుల వారిపైన ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలియజేయండి.
తప్పకుండా నాన్న. ఎప్పుడైతే సింహరాశిలో కుజుడు కేతుతో కలుస్తున్నారో, అగ్నితత్వమైన గ్రహం, అగ్నితత్వ రాశి సింహరాశి. సో అగ్నితత్వం అన్న గ్రహము అగ్నితత్వమైన రాశిలో కలవడం అంటే ఏంటంటే, ఒక విధంగా ఒక మనం చెప్పాలి అంటే చాలా ఒక రకమైన బాగా మన మన ఇంట్లో ఒక మొత్తం ఇల్లంతా ఒక వేడిగా ప్రారంభం అయితే ఎలా ఉంటుంది పరిస్థితి? చల్లగా ఉంటే దాన్ని తట్టుకోలేము, ఎక్కువ చల్లగా అయితే అసలు తట్టుకోలేము కదా.
బాగుంటుంది. అవును,
చల్లగా ఉంటే బాగుంటుంది, అలాగే వేడి కూడా నార్మల్గా ఉంటే తట్టుకోగలుగుతాం.
అవును,
కానీ ఎక్కువగా వేడి ఉన్నా ఎక్కువగా చల్లగా ఉన్నా తట్టుకోలేము. సో ఈ సింహరాశిలో ఈ కుజకేతువులు కలయిక అనేది ఎలా ఉంటుందంటే, కొంతమందికి అది ఆ వేడి సెగ అనేది గట్టిగా తగులుతుంది, కాస్త ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి నార్మల్గా ఉంటుంది, ఇబ్బంది పడదు. ఎందుకంటే ఆ తత్వాలు వాళ్ళకి ఒక్కొక్కసారి అలా కలవడం అనేది మంచే జరుగుతుంది, చెడు కంటే కూడా. ఎందుకంటే ప్రతి విషయాన్ని మనం ప్రేక్షకులకు ఇచ్చేది ఏంటంటే మంచి, ఏదైతే ఎలా ఉండాలి, ఎలా పరిహారం చేసుకోవాలని చెప్తున్నాం. దానివల్ల వచ్చే ప్రభావం ఇలా ఉంటుంది కనుక ఇలా పరిహారం చేసుకోవచ్చు చెప్తాం మనం. అందుకని మనం మంచి విషయాలే మాట్లాడుకుందాం. సో కుజకేతులు కలవడం అంటే ఏంటంటే సింహరాశిలో కల కలయిక. సో దీనికి ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే సింహరాశిలో ఉన్న వాళ్ళకి కాస్తంత ఇబ్బంది కలుగుతుంది. ఎటువంటి ఇబ్బంది అంటే ఉద్యోగస్తులకి కాస్తంత అలజడులు, కాస్త ఉద్యోగ విషయంలో కాస్త వాతావరణం కాస్త ఇబ్బంది పడే అవకాశాలు, తోటి ఉద్యోగులతో కానీ ఆ బాస్తో కానీ కాస్తంత ఘర్షణ, నాకు అక్కర్లేదని చెప్పి నిర్ణయం తీసుకోవడం కానీ ఇలా వచ్చేయడం అవుతుంది. అయితే చాలామందికి ఏంటంటే ఉద్యోగం వదిలేయడం ఒక పద్ధతి అయితే, అది వదిలించుకొని రావడం కొంతమందికి తేలిక అవుతుంది. చాలామంది అంటే ఉద్యోగం వదిలేయాలనుకున్న ధైర్యం చాలా వాళ్ళకి, అమ్మో చేస్తే ఉద్యోగం పోతే మళ్ళీ ఉద్యోగం వస్తుందో రాదో అనుకునే వాళ్ళకి కొంతమంది బెనిఫిట్ అవుతుంది. కొంతమందికి అది బయటపడే అవకాశం కాస్త ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇది రెండు రకాల్లో మనం తీసుకోవాల్సింది ఏంటంటే negative and positive. So negative ఏంటంటే ఉద్యోగస్తులకి కాస్తంత ఇబ్బంది, అది జాగ్రత్తగా ఉండడం. పాజిటివ్ ఏంటంటే ఉద్యోగంలో కాస్త ఇబ్బంది అని తెలిసింది కదా మనం ముందే, దాన్ని జాగ్రత్తగా పరిహారం, మనకి ఈ ఉద్యోగం అవసరం అనుకున్న వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడుకోవడం, ప్రతి మాట వెనక ముందు ఆలోచించి మాట్లాడడం, అవసరం లేనప్పుడు వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం బయటకు వచ్చేస్తారు. ఇది ఒక అది. ఇంకా మెయిన్ ఏంటంటే సింహరాశిలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఈ యూపీఎస్లో ఐఏఎస్ సెలెక్ట్ సెలెక్ట్ అవ్వాలనుకునే వాళ్ళు, చదువుకుందాం అనుకునే వాళ్ళకి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా విద్య ఖచ్చితంగా చదువుతారు అనమాట.
అవును.
సో మర్చిపోవడం, మతి మరుపు, చదవలేకపోవడము, చదివింది గుర్తుండకపోవడము, ఇవన్నీ ప్రతిదీ బాధపడుతున్న ఎవరైతే ఉన్నారో సింహరాశి విద్యార్థులు, వాళ్ళకి మాత్రం ఈ కుజకేతు కలయిక అనేది వరం లాంటిది. బ్రహ్మాండంగా వాళ్ళకి గుర్తుంటుంది, చక్కగా రాయగలుగుతారు, చదవగలుగుతారు. సో విద్యార్థులకి మంచి అవకాశాలు సింహరాశిలో. ఉద్యోగస్తులకి కాస్త మిశ్రమ ఫలితాలు. ఇంకా వ్యాపారస్తుల విషయంలో వచ్చినప్పుడు కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడంలో వాళ్ళ జన్మజాతకం ప్రకారంగా చూసుకోకపోతే కొంతమంది కొత్త నిర్ణయాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నప్పటికీ కాస్త ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకు అంటే కొత్త అవకాశాలు తీసుకున్నప్పుడు జాతకం బాగుంటే కొత్త అవకాశం అనేది వీళ్ళకి ఒక స్ట్రాంగ్గా ఒక ఎక్స్ట్రీమ్గా ఒక స్టెప్ వేయడం అనమాట. అంటే వాళ్ళు ధైర్యం చేసి ఒక అడుగు గట్టిగా వేయడం, ముందుకి వేయడం వల్ల సక్సెస్ అవ్వచ్చు జాతకం బాగుంటే. వేయడం వల్ల నష్టపోవచ్చు జాతకంలో బలహీనంగా ఉంటాయి. ఇది జన్మజాతకం ప్రకారంగా చెప్పుకోవాలి. ఇది గోచారంలో కుజకేతు కలయిక అనేది ఈ విధంగా వస్తుంది. ఇది సింహరాశి వాళ్ళకి. ఇంకా మిగతా ఇంకొక రాశి వాళ్ళకి అంటే వృషభ రాశి వాళ్ళకి. వృషభ రాశి వాళ్ళకి చతుర్థ స్థానం అవుతుంది. ఈ చతుర్థ స్థానంలో అవడం వల్ల కుటుంబంలో కాస్తంత ఇబ్బందులు, కాస్త గొడవలు, కాస్త ఘర్షణ, ప్రతిదానికి ఆర్గ్యుమెంట్స్ చేయడము, వాదించడము, ఎందుకు చేయాలి అని అని ప్రశ్నలు వేయడము, పిల్లలైనా అంతే, పెద్దవాళ్ళైనా అంతే, తర్వాత వాళ్ళ వైఫ్ హస్బెండ్ అయినా అంతే, అందరు కలిపి మాట్లాడుతూనే ఉంటారు, వాదిస్తూనే ఉంటారు. ఎవరు కూడా ఇది ఎందుకు చేయకూడదు అని మాత్రం అనుకోరు, ఎందుకు చేయాలి చెప్పండి ఆన్సర్స్ అని చెప్పేసి. సో కొంచెం కుటుంబ విషయాల్లో కాస్తంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం వృషభ రాశి వాళ్ళకి ఉంటాయి. సో వృషభ రాశి వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఈ మాసం అంతా కాస్త నిదానంగా ఇంట్లో వాళ్ళతో వాదన అనేది వస్తుంది అంటే వీళ్ళు తప్పించుకుని వెళ్ళిపోవాలి. అది వీళ్ళకున్న పరిహారం. సో వీళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటే ఏ గొడవ ఉండదు. నెక్స్ట్ ఎవరికి బాగుండదు అంటే సో కుంభరాశి వాళ్ళకి బాగుండదు. కుంభరాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్యన ఘర్షణ, కాస్తంత ఇబ్బందులు వచ్చే అవకాశం, కొంచెం ఈగో క్లాషెస్, నేను నేను సంపాదించగలను అని చెప్పేసి అనడం. కుంభరాశి వాళ్ళకి ఉద్యోగం లేకపోతే ఉద్యోగం దొరకడము, అంటే ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. సో ఆధిపత్యం ఎక్కువగా కుంభరాశి వాళ్ళకి ఎందుకు ఉంటుందంటే ఇంకొకరి మీద సాధించడానికి. అది భార్యాభర్తలు అవ్వచ్చు, అదే జీవిత భాగస్వామి కాకపోతే వ్యాపార భాగస్వామి కావచ్చు. సో వ్యాపార భాగస్వామితో కూడా నేను నీకన్నా సాధించగలను అని చెప్పి కాస్త ఘర్షణ పెరిగి వ్యాపారంలో కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో వీళ్ళకి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అంటే మళ్ళీ వాళ్ళ జాతకంలో యోగాలు, వాళ్ళ జాతకాల టైంలో యోగం బాగుంది, కుజుడు మంచి స్థానంలో ఉన్నారు, వాళ్ళకి యోగమైంది. సో ఇప్పుడు సింహరాశిలో కలిసి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, లేకపోతే కాస్త ఇబ్బందులు పడతారు. ఇది మెయిన్ చేసుకోవాల్సింది. ఇంకా మిగతా రాశి ఇంకొక రాశి వాళ్ళకి ఎవరికి బాగుంటుంది, వృశ్చిక రాశి వాళ్ళకి. వృశ్చిక రాశి వాళ్ళకి దశమ స్థానంలో జరుగుతుంది. దానివల్ల ఏంటంటే కాస్త వీళ్ళకి జనరల్గా వృశ్చిక రాశి వాళ్ళకి కాస్త అగ్రెసివ్గా కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. దాంతో ఇది కాస్త యాడ్ అయ్యి వీళ్ళకి ఉద్యోగాలు కానీ వ్యాపారంలో కానీ అన్నింటిలో నష్టం తెచ్చుకోవడం ముందుంటారు. అందుకని వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం ఈ ఈ మాసం అంతా కొంచెం మౌనంగా ఉండడము, గణపతి ఆరాధన ఎక్కువగా చేయడము, గణపతి పూజ చేయడము, ఎక్కువ మౌనంతో పాటించడం, తెల్లవారుజామునే ఆరు గంటలకల్లా లేచి ఆరు నుంచి ఏడింటి వరకు గణపతి మంత్రాన్ని జపం చేయడం, ఇది చేసుకుంటూ వెళితే వృశ్చిక రాశి వాళ్ళకి బాగుంటుంది. సో ఎక్కువగా ఇబ్బంది పడేవాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు.
అందరికంటే ఎక్కువ ఇబ్బంది పడేది వృశ్చిక రాశి వాళ్ళు. ఎందుకంటే మిగతా వాళ్ళకి కుటుంబ స్థానంలో, సప్తమ స్థానంలో, తర్వాత సింహరాశిలో జరుగుతున్నాయి. వాళ్ళకంటే కూడా ఎక్కువ ప్రమాదం అయింది వృశ్చిక రాశి వాళ్ళు. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళందరికీ కాస్త మిశ్రమ ఫలితాలు అని చెప్పుకోవచ్చు. ఇంకా బాగున్న వాళ్ళు ఎవరు అంటే ఇంకొంచెం ఇంకా బాగుంది అని చెప్పడానికి లేదు, కానీ కాస్తంత పర్వాలేదు వీళ్ళకి. కర్కాటక రాశి వాళ్ళు, వాళ్ళకి ద్వితీయంలో జరుగుతుంది. దానివల్ల ఏంటంటే కొన్ని విషయాలు నిర్ణయం తీసుకొని చాలా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ ఏదైనా కావాలి చేయాలి అనుకునే వాళ్ళు కొంచెం సెన్సిటివ్గా ఆలోచించి వీళ్ళు ఆగిపోతుంటారు, చేస్తే చేస్తే బాగుంటుందో బాగుండదని. కానీ వీళ్ళకి కాస్త అగ్రెసివ్గా తీసుకొని ఆలోచన నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళే అవకాశం కర్కాటక రాశి వాళ్ళకి. కొత్త నిర్ణయాలు తీసుకోవడం, కొత్త ఆలోచనలు చేయడము, కొత్త వ్యాపారాల్లో అడుగు వేయడం కర్కాటక రాశి వాళ్ళకి. సో మిగతా రాశుల వాళ్ళకి అందరికీ కూడా మిశ్రమ ఫలితాలే. అంటే పెద్ద వాటి కుజుడు కేతు కలయిక వల్ల బాగుంది అని లేదు, బాగాలేదు అని కాదు, మిశ్రమ ఫలితాలు. సో వీళ్ళకి బాగాలేదు అనడానికి ఏమి ఉండదు. ఇక్కడ మనకి ఏంటంటే రాశి నుంచి ఎప్పుడు కూడా సప్తమ స్థానాన్ని చూసుకుంటాం, చతుర్థ స్థానాన్ని చూసుకుంటాం, ద్వితీయ స్థానాన్ని చూస్తాం, రాశిని చూస్తాం. సో ఎప్పుడైతే ఇవి ప్రభావాల్లో ఏ రాశికి ఎవరు అవుతారని చెప్తే గోచార ప్రకారం చూసుకుంటే వీళ్ళకి ఈ ఇబ్బంది. బాగా లాభం పొందే వాళ్ళు ఎవరు అంటే తులారాశి వాళ్ళు. సో వాళ్ళకి లాభస్థానంలో జరుగుతుంది. సో వాళ్ళు ఏంటంటే నిర్ణయాలు తీసుకోవడం కానీ, రావడం కానీ, సాధించడం కానీ అన్నీ కూడా గట్టిగా గట్టి పోటీ పెట్టుకొని మళ్ళీ లాక్కుండా సాధించుకొని వస్తారన్నమాట. సో తులారాశి వాళ్ళకి చాలా అదృష్ట యోగం అని చెప్పచ్చు ఈ ఈ కుజకేతువుల కలయిక. తర్వాత కన్యా రాశి వాళ్ళకి కాస్త పర్వాలేదు. వీళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కొంచెం మంచి పనులు చేయడానికి వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు దాకా కన్యా రాశిలో ఉన్న కేతువు వీళ్ళని ఏ ఏ విధమైన సాయం చేయలేదు. కానీ ఎప్పుడైతే వ్యయంలోకి వెళ్ళారో ఖచ్చితంగా వీళ్ళకి మంచి ఫలితాలు కన్యా రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. సో మనకి ఈ విధంగా చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, తర్వాత ధనస్సు రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మిశ్రమ ఫలితాలే. వాటి వల్ల లాభాలు కానీ వాటి వల్ల నష్టాలు కానీ లేవు.
రైట్ అమ్మా. సో మొత్తానికి కుజ కేతువుల కలయిక వల్ల ఇలాంటి ప్రభావాలన్నీ ఉన్నాయంటారు. రైట్ అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, కుజ కేతువుల కలయిక వల్ల కొన్ని రాసులకి మంచి ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలు, ఇంకొన్ని రాసులు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాల్సి ఉందని ఆ పరిహారాలు కూడా గురుగారు మనకు తెలియజేశారు. కాబట్టి ఆ పరిహారాల్ని పాటించండి. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.